సంవత్సరాల నుంచి తెలంగాణకు జరుగుతున్న అన్యాయాన్ని మేమందరం ఎవరి పద్ధతిలో వారు ఎండగడుతూ, ఈ రోజున తెలంగాణ విద్యార్థిని విద్యార్థులకు డాక్టర్ చదవాలనే ఒక పెద్ద కలను అలా భుజస్కంధాలపై వేసుకొని వారు చాలా కష్టపడి గంటలు గంటలు పడిగాపులుగా చదువుకుంటూ వారు ఇవాళ నీట్ ఎగ్జామ్ రాసి ఉత్తీర్ణులైతే, పక్క రాష్ట్రం ఉన్నటువంటి ఆంధ్ర వాళ్ళు కానీ ఇంకా వేరే రాష్ట్రాల వారు కానీ ఇక్కడ ఎక్కువ మెడికల్ సీట్స్ ఉన్నాయని చెప్పి తక్కువ మార్కులకే తక్కువ కటాఫ్కే సీట్లు కొట్టచ్చు అని చెప్పి మా తెలంగాణ విద్యార్థుల పట్ల వారు చేస్తున్నటువంటి పెద్ద దురాక్రమణ కింద దీన్ని పరిగణించాల్సిందిగా నేను అనుకుంటూ, ఎందుకంటే స్థానికేతరులను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వాళ్ళని ఎట్టి పరిస్థితుల వేరే ప్రాంతం వాళ్ళను వేరే రాష్ట్రం వాళ్ళను ఇక్కడ స్థానికులుగా చూడకుండా విద్యా అర్హతలు 33 జీవోను అమలు చేసి, లేకపోతే 9th to ఇక్కడ దాకా బోనోఫైడ్స్ కలెక్ట్ చేసుకొని లోకల్ సర్టిఫికేట్ తీసుకున్న తర్వాతనే వారికి ఏ విధంగా ఉందో దాన్ని పరిశీలించిన తర్వాతనే ఈ యొక్క MBBS సీట్లు అలాట్ చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. అంతేకాకుండా ఎక్కడైతే దొంగ సర్టిఫికెట్లు పెట్టి మా ప్రాంతాల్లో ఉన్నటువంటి మా విద్యార్థుల భవిష్యత్తును కొల్లగొట్టాలని చూస్తున్న వారిపైన కఠినమైన చర్యలు, ఆ విధంగా అంటే వాళ్ళ రాష్ట్రంలో వాళ్ళు ఏ విధంగా లోకల్ అవుతారో వాళ్ళు అక్కడ చేసుకున్న తప్పు లేదు, కానీ మా యొక్క ఆదాయాన్ని దెబ్బకొట్టి మా దగ్గర ఉన్న వనరులను దోసుకొని యథావిధిగా డాక్టర్లు కావడం అనేది మా పిల్లలకు మా విద్యార్థిని విద్యార్థులకు అన్యాయం జరుగుతుందని చెప్పి పెద్దలు ఇవాళ పిసిసి అధ్యక్షులు శ్రీ మహేష్ కుమార్ గౌడ్ గారికి మేము వినతి ఇవ్వడం జరిగింది. దాన్ని రాష్ట్ర ప్రభుత్వంతో చర్చించి అనుకూలంగా సుప్రీంకోర్టులో 5వ తారీఖు నాడు జరగబోయేటువంటి ఆ కేసులో 33 జీవోను అమలు చేసే విధంగా యథావిధిగా కొనసాగించే విధంగా వారు చర్యలు తీసుకొని మాకు విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి చారి గారికి మరియు ఇక్కడ వచ్చినటువంటి వివిధ ప్రాంతాల నుంచి అంటే అన్ని జిల్లాల నుండి తెలంగాణలో ఉన్నట్టు అన్ని జిల్లాల నుండి వచ్చినటువంటి మా పేరెంట్ కమిటీకి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన చారి గారికి మరి ఇక్కడున్న పూర్తిగా భుజస్కంధాలపై వేసుకొని ఈ తిరుగుతూ అందరికీ వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతుంది కనుక రాజకీయ నాయకులు కూడా దీన్ని పరిశీలించి మన విద్యార్థుల పట్ల సానుకూలంగా స్పందించాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.